హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తాడిపత్రిలోని కొత్త బ్రిడ్జి పక్కన ఒక తోటలో మోటార్ బయట తీయడానికి వెళ్తున్నాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా విషయాలు వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం, వెళ్దాం పదండి. వచ్చామండి ఏట్లోకి, బండి పాయింట్కి పెట్టేశాము. ఈ బోర్ను ఇప్పుడు మనం బయట తీయాలి. మిషన్ రెండు స్టెప్లు ఎత్తాము. ఇందులో గోదావరి పైపు ఉంది, దీన్ని బయటికి తీద్దాం. గోదావరి పైపును బయటికి తీయడానికి పైపుకు గొలుసు కిక్కు మాదిరి వేసి పైకి లాగుతున్నాము. ఇలా పై వరకు వెళ్తుంది. ఆ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందికి విడసాలి పైపును. ఈ మోటార్ను మనం బయట తీయడానికి ముందు చెక్ చేసాము మీటర్తో సమస్య ఏంటని. మోటారు కేబుల్ వైర్ అయినా కట్ అయి ఉండాలి, లేదంటే మోటార్ అయినా కాలిపోయి ఉండాలి. బయటికి తీసి చెక్ చేద్దాం మళ్ళీ ఒకసారి ఏమైంది ఏంటి అనేది. పైపు పైకి పోయి ఆనుకున్న తర్వాత మళ్ళీ పైపును కిందకి ఇడుస్తున్నాను. చూడండి, మొత్తం కిందికి వచ్చేసింది. మళ్ళీ గొలుసు తీసి ఇక్కడ వేసుకున్నాము, మళ్ళీ పైకి లాగుతున్నాము. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైపును కిందికి ఇగ్గుకోవాలి. పెద్ద చూడండి, ఈ వయసులో కూడా ఎంత కష్టపడుతున్నాడో. రైతుల జీవితాలే అంత. ఎంత వయసు వచ్చినా కూడా కాలు చేయి పనిచేసేంత వరకు కష్టం చేయవలసిందే, తప్పదు. ఈ గోదావరి పైపు ఎంత లెంత్ ఉన్నా కూడా ఇదే ప్రాసెస్, పైకి తీయడం, మళ్ళా గొలుసు వేసుకోవడం. ఇది మోటార్ వచ్చింది బయటికి కనపడుతుంది. దీన్ని బయటికి తీసి ఏమైందో చెక్ చేద్దాం. మూడు స్టేజ్లు కుండ పంపు వేశారు, ఏడున్నర హార్స్ వరకు. ఇదిగో ఇదే పంపు మోటార్, అలాగే పైపు మొత్తం ఇదే. మొత్తం యాభై ఐదు నుంచి అరవై అడుగుల దాకా ఉంది. మొత్తం మూడించుల పైపు వేశారు. మోటార్ సమస్య వచ్చేసి మోటార్ కాలిపోలేదు, పంపు మోటార్ రెండు బాగున్నాయి. ఇక్కడ కేబుల్ వైర్ కట్ అయింది చూడండి, మొత్తం డ్యామేజ్ అయింది. వైర్ మొత్తం లోపల కట్ అయిపోయాయి, బ్లూ వైర్ అలాగే ఎల్లో వైరు. వైరు డ్యామేజ్ అయినా కానీ కట్ చేసి జాయింట్ వేసేసాను. ఇప్పుడు మళ్ళీ మోటార్ను బోర్లోకి దించాలి. ఇప్పుడు మోటార్ దించుతున్నాము. సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పికి త్రీ స్టేజ్ కుండల పంపు, థర్టీ ఫీట్ పంపును అరవై అడుగుల్లో దింపుతున్నాము. ఇందులోకి మూడించుల గోదావరి పైపు దించుతున్నాము. గోదావరి పైపును దించడం కూడా చాలా ఈజీ, సింపుల్. ఈ పైపును వయసులో పెట్టుకుని బిగించుకున్నాము, కిందికి జారిపోకుండా, పైపుకు డ్యామేజ్ కాకుండా మధ్యలో ఒక సంచిపట్ట పెట్టాము. ఇంకా దాని తర్వాత పైపును కిందికి దొబ్బుతుంటే అదే దిగుతుంటుంది. ఇలా వైర్ కట్ ఎందుకు అవుతుందంటే ఎక్కడన్నా లైను యాన్ టచ్ అయినా కూడా రెండు టచ్ అయితే, అలాగే స్టార్ రిపేర్ ఉన్నా కూడా, మరియు ప్లే పంపు మోటార్ కూర్చున్న తర్వాత ప్లే ఎక్కువ ఉన్నా కూడా ఇలా కేబుల్ వైర్ కట్ అవుతుంది.
ఇలా వైర్లు కట్ కాకుండా ఉండాలంటే స్టార్టర్ కండిషన్లో ఉండాలి. స్టార్టర్ కండిషన్లో ఉంటే ఏ సమస్య వచ్చినా కూడా స్టార్టర్లో ఫీజు గారిలో ఫీజు ఎగురుతుంది, మోటార్ సేఫ్. అప్పుడు గోదావరి పైపు మొత్తం దించేసాము, మోటార్ ఆన్ చేసాము. నీళ్ళు చాలా బాగా వస్తున్నాయి చూడండి. మూడించుల పైపుకు బారెడు జంపు కొడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. మీ సలహాలు సందేహాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.